Medak జిల్లా మాసాయిపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు మీర్ ముంతాజ్ అలీ పదవి విరమణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు రెండు సంవత్సరాలుగా స్థానిక పాఠశాలలో విధులు నిర్వహించి చేసిన సేవలను కొనియాడారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానిక అధికారులు శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఉపాధ్యాయ వృత్తి ఎంతో గౌరవమైన విధి అని, విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పే అవకాశం రావడం చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు.
పాఠశాల తరపున సౌండ్ ఒక్క నిమిషం.
Sri Mir Mo- Muhammad Ali and Srimati Abela Begum. A remote place, your philosophy of high thinking and simple living, your span of career being thirty-six plus years, rendered service in twelve different schools and afterwards.
నేను fifth February two thousand twenty టూలో ఇక్కడ వచ్చాను. Nearly two two years four months నాకు ఇక్కడ మొత్తం ఈ నెలతో పాటు అవుతున్నాయి. అయితే ఇక్కడ వచ్చిన తర్వాత కూడా ఒక్క ఒకసారి ఉండే ఇక్కడ నేను సమత్ సార్ అని ఉండే, ప్రైమరీ హై స్కూల్లో పనిచేస్తుండే ఆయన. అంటే ఈ స్కూల్ గురించి నేను సార్తో కొన్ని మాకు అటాచ్మెంట్ ఎక్కువ ఉంటుండే. సార్కి అడిగినా, సార్ మాసాపేట హై స్కూల్లో వేకెంట్ చూపిస్తుంది, మళ్ళీ అయినా సార్ మీరు కన్ను మూసుకొని తీసుకోవాలి సార్, అది చాలా మంచి స్కూల్ అని చెప్పింది. సరే, అదే నా ఫస్ట్ ఆప్షన్, నాకే మాసాపేట దొరికింది. ఫిఫ్త్ ఫిబ్రవరి వచ్చి అంటే ఇప్పుడు DO sir Ramesh sir ఉంటే జాయిన్ అయినాను. దాని తర్వాత ఇక్కడ కూడా నాకు చాలా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ దొరికింది. అంటే పెద్ద హై స్కూలు, పెద్ద స్టాఫ్ ఉన్న అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి, మనం మాట్లాడుకుంటాము, సీరియస్ అవుతాము, అన్నీ వస్తేనే నాకు సెకండ్ థర్డ్ డే అనుకుంటాను నేను. ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్, ఒక ఫ్రెండ్స్ బ్యాచ్, మళ్ళా చూస్తే వేరే వేరే యూనియన్స్, పిఆర్టీలో ఒక శర్మ సార్, మళ్ళా ఎస్టీయూలో ఇంకా అచ్చంపేట శ్రీకాంత్ సార్, ఇక్కడ మన దగ్గర రంగారెడ్డి సార్, ఇంకా second or third day Buchanayak sir అవి ఉన్నప్పుడు ఒక కాంప్లెక్స్ మీటింగ్ అయింది, కోఆర్డినేషన్ మీటింగ్ అయింది. ఆ కోఆర్డినేషన్ మీటింగ్ నేను చూస్తే ఇప్పుడు నాకేం భయం లేక అవుతున్నాయి. వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఇప్పుడు టేబుల్ కొట్టుకుంటా అవి చేసుకుంటా అవి చేసుకుంటా సీరియస్గా మాట్లాడుతున్నారు. అయితే నేను మళ్ళీ మా సైడ్ వచ్చినా ఇది ఇది ఎట్లా అయిపోతుంది ఇది. దాని తర్వాత మళ్ళీ బుచ్చనాయక్ కానీ మళ్ళీ అచ్చంపేట శ్రీకాంత్ అట్లా కాదు, ఇది కోఆర్డినేషన్ మీటింగ్, ఇట్లా మేము మాట్లాడుకుంటాం, మీరు మీరు భయపడకండి, మేము ఉన్నాము, మేము అన్నీ మేము చూసుకుంటాం సార్, మీకు ఏం ప్రాబ్లం కాకుండా చూస్తామని. దాని తర్వాత కొంచెం నాకు అంటే మంచిగానే ఇప్పుడు కాంప్లెక్స్ లెవెల్లో రామారావు సార్ చెప్పినట్లు ఎవరికి నేను నా తరఫు నేనే అనుకున్నా బాధ పెట్టకుండా వాళ్ళ తరఫు వాళ్ళ తరఫు నుంచి కూడా నాకు ఏం ప్రాబ్లము, ఒక సింగిల్ టీచర్స్ రెండు మూడు స్కూల్స్ ఉంటుండే, అదే సింగిల్ టీచర్స్కి అడ్జస్ట్మెంటే కొంచెం ఇబ్బంది ఉంటుండే. దానికి యాదగిరి సార్కి, ఎంఏ సార్కి మనము కొంచెం కోఆపరేట్ తీసుకొని అన్ని విధంగా మళ్ళా ఇప్పుడు డీడీఓ పరంగా చూస్తే కొన్ని స్కూల్ నాకి, కొన్ని స్కూల్స్ చేయకుండా హెడ్ మాస్టర్కి అట్లా అవి మొత్తం మనము కాంప్లెక్స్ ఇరవై స్కూల్స్ అలా మంచిగానే మొత్తం ఇప్పుడు దాకా మనం జరుపుకున్నాము. చాలా కోఆపరేటివ్గా నాకు రామారావు సార్ కానీ, తర్వాత వెంకటేశ్వరరావు కుప్పలపల్లి హెడ్ మాస్టర్, మళ్ళీ నరసింహాచార్య సార్ ఇప్పుడు వచ్చిన హెడ్ మాస్టర్తో కూడా.